మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా బీజేపీ సీనియర్ నేత దేవేంద్ర ఫడ్నవీస్ ఇవాళ మూడోసారి ప్రమాణ స్వీకారం చేయనున్నారు. రాష్ట్రానికి ఇరవై ఒకటవ ముఖ్యమంత్రి కానున్నారు. సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకు దక్షిణ ముంబైలోని ఆజాద్ మైదానంలో మహారాష్ట్ర ముఖ్యమంత్రిగా మూడోసారి ఫడ్నవీస్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమానికి ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, ఎన్డీఏ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు హాజరు కానున్నారు. ఫడ్నవీస్తో పాటు ఉప ముఖ్యమంత్రులుగా శివసేన నేత మాజీ సీఎం ఏక్నాథ్ షిండే, ఎన్సీపీ నేత అజిత్ పవార్ ప్రమాణ స్వీకారం చేయనున్నారు. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏబీవీపీ ద్వారా విద్యార్థి రాజకీయాల్లోకి ప్రవేశించిన ఫడ్నవీస్ ఇరవై రెండు ఏళ్ల వయసులోనే నాగ్పూర్ కార్పొరేటర్గా ఎన్నికయ్యారు. పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇరవై ఏడేండ్లకే మేయర్గా బాధ్యతలు స్వీకరించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి వరుసగా ఎమ్మెల్యేగా గెలుస్తూ వచ్చిన ఆయన రెండు వేల పద్నాలుగులో మొదటిసారి మహారాష్ట్ర సీఎం అయ్యారు. రెండు వేల పంతొమ్మిది నవంబర్ ఇరవై మూడున రెండోసారి సీఎంగా ప్రమాణం చేసిన సరిపడా శాసనసభ్యుల బలం లేకపోవడంతో మూడు రోజులకే రాజీనామా చేశారు. రెండు వేల ఇరవై రెండు జూన్లో శివసేనలో షిండే తిరుగుబాటు చేసి సీఎం అయిన తర్వాత ఫడ్నవీస్ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు తీసుకున్నారు.